ఉదయకాల సమయం యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ఇక ఉదయకాల సమయమున సామెతలు పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట అని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుల, జీవపు ఊట అంటే అడవిల్లో కొంత కొన్ని చోట్ల చూసినట్లయితే నీరు ఒక ఊటలాగా ఉంటుంది. ఆడ ఎప్పుడు వెళ్ళినా ఆ యొక్క ఊటలాగా ఉంటుంది. అదే రీతిగా నీ యొక్క మాట వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క జీవితంలో ఎప్పుడు ప్రార్థన అనేది ఒక ఊటలాగా ఉన్నదా? లేకపోతే ఒకప్పుడు నేను భలే ప్రార్థన చేసేవాడిని, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేవాడిని, దేవుని యొక్క సువార్త చేసేవాడిని, దేవుని యొక్క పరిచర్య చేసేవాడిని, ఇప్పుడైతే చేయడం లేదు. ఒకప్పుడు ఒకలాగా ఉండింది, ఇప్పుడు ఒకలాగా ఉండింది కాదు. కానీ ఎప్పుడు కూడా అప్పుడు ఎలాగైతే నేను ప్రార్థన చేస్తున్నానో, ఎలాగైతే దేవుని యొక్క పరిచర్య చేస్తున్నానో, అటు దానికన్నా కూడా రోజు రోజుకి ఆత్మీయతలో నేను బలపరుస్తున్నానని చెప్పి నువ్వు అంటున్నావా? లేకపోతే ఒకప్పుడు వేరే ఇప్పుడు వేరే అనుకుంటున్నావా అంటూ ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, జీవపు ఊట, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి జీవపు ఊట అని చెప్తున్నాడు. నువ్వు నీతిగా, యథార్థంగా, నమ్మకంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నీలో ప్రార్థన కానీ అదేవిధంగా వాక్యం కానీ తగ్గిపోదు. నువ్వు చేయవు. ఒక భక్తుడు చెప్పి ఉన్నాడు, ప్రార్థన చేసే జీవితంలో పాపం చేయరు, పాపం చేసేవారు ప్రార్థన చేయరని. అదే విధంగా నా యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని యొక్క ఊటలో ఉంటున్నావా లేకపోతే లోకంలోనే ఊటలో ఉంటున్నావా గుర్తించు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి అటువంటి వారు జీవపు ఊటని చెప్పి ఉన్నాడు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవుడు నీకు ఊట వంటి, దేవుడు నీకు తోడే ఉండి, దేవుడు నీ పక్షంలో ఉండి అనేక విషయంలో నీకు తోడే ఉండి నిన్ను ఆశీర్వదిస్తాడు. మునుపున్నటువంటి బాప్తీసం కొంతమంది జీవితంలో చూసినట్లయితే బాప్తీసం తీసుకున్నప్పుడు భలే ఆత్మీయతంగా ఉంటారు. బాప్తీసం తీసుకున్న తర్వాత ఒక వారం, రెండు వారం, నెల, దాని తర్వాత వారి యొక్క జీవితము లోకంలో కలిసిపోతూ ఉంటుంది. కొంతమంది జీవితంలో చూసినట్లయితే మునుపున్న వాటికంటే రోజు రోజుకి రోజు రోజుకి ఆత్మీయతలో బలముగా వాడబడి దేవుని యొక్క సేవ చేస్తూ ఉంటారు. అటువంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని మాటలకు, దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి లోకానికి నువ్వు వెనక తప్పిపోయి ఉన్నట్లయితే సరిదిద్దుకొని దేవునికి భయభక్తులు కలిగి నువ్వు నడుచుకోవాలని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని మాట్లా దేవుడు మనతో మాట్లాడి హెచ్చరించిన దేవునికే మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ప్రేమ కలిగిన ఆయన, కృపగల నాయన, మీకు స్తోత్రములు. ఉదయకాల సమయం మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అందుని బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.